డోర్ the, first door తీయు. వచ్చారా? నువ్వురా నువ్వురా ఇక్కడ రారా. ఏంటి
కదా
ఈ సోఫా మాదే. మీ సోఫా ఉందా? ఏ లేదు ఇక్కడ. మమ్మీకి చెప్పారా? మరి ఇక్కడికిలా ఇక్కడ కూర్చో, ఇక్కడ ఇక్కడ కూర్చొని టీవీ చూడు అక్కలాగా.
మేము అన్నం తినేసాం.
తినేచారా? ఏం కూర?
పప్పు కర్రీ.
ఇంకా
ఇంకా
ఇదేంటి?
అది నువ్వుల పొడి, ఓన్లీ నువ్వుల పొడి, ఏం ఉండదు అందులో. ఓ my God, ఎవరు రాలేదు.
ఆయిల్ వేసారా? ఆయిల్ వేసారా?
ఆయిల్ వేయరా మరి? అరే అది కూడా ఎందుకు పెట్టుకున్నావు? హాయ్ హాయ్ వెంకటన్న, గుడ్ ఆఫ్టర్నూన్. భోంచేసారా? ఏమంట భోంచేసారా అన్న? కారం లేదు ఒక జర్నాను. తిన్నావా అమ్మా? నేను తినలేదు, పిల్లలకు తినిపిస్తున్నా అన్నా.
ఓయ్
ఏంట్రా?
చేతినా
మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ రితిష, మా ఫ్రెండ్ రితిష కాదు హన్నిక,
కనిపించట్లేదు నాకు. కనిపి తీసా తింటావా? షాడోనే కనిపిస్తుంది.
మా ఫ్రెండ్ జోయ.
కారం కారం అమ్మా, కారం ఉందమ్మా.
కారం
తింటావా? రసమన్నం పెడతా. మరి మరి ఏం కావాలి?
మాకు మాకు కాఫీ చేసి
ఏం కావాలి?
మాకేమో
తిన్నానమ్మా. ఏం తిన్నారన్నా?
ఒకటి కాదు,
ఏం కావాలి? ఏమంట అర్థం కాలే, ఒక్కరు మాట్లాడండి. ఏంటో? యాపిల్ ఒకటే కావాలా?
అమ్మ, మా శంక, అమ్మ, అక్కడ మా శంక పాండా ఏం చేస్తారు
ఓ అవునా. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. లైవ్లో ఉన్న అందరికీ నమస్కారం.
తెలుసా?
ప్లీజ్ కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి, వీడియోని లైక్ చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా కామెంట్ చేయండి.
అదిగో బే బేరు వాళ్ళ ఫ్రెండ్ ప్రాంక్ చేస్తారు తెలుసా? హుయ్హా అని అంటారు కదా, అది.
కాదు
<laughs>
గుడ్ ఆఫ్టర్నూన్ live లో ఉన్న అందరికీ నమస్కారం. కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి, వీడియోని లైక్ చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
చాక్లెట్ తింటున్నా.
తిరుగు నాన్న బంగారం, ముందు తినేసి తర్వాత చూడు.
మమ్మీ, మా డాడీ కొట్టేస్తున్నాడు నన్ను.
ఎవరిని ఎందుకు కొట్టేశారు నిన్ను? ఎందుకు? ఇటు ఇప్పుడు
అంటే
ఓవరాక్షన్ చేయొద్దు.
నేను నేను
గుడ్ ఆఫ్టర్నూన్ live లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి, వీడియోని లైక్ చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా కామెంట్ చేయండి. అందుకే పూసుకోకూడదు ప్రతిదీ కూడా మనది అని, అర్థమైందా? మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. నువ్వు గమ్ము కూర్చో ఇక్కడ. అయ్యయ్యో పడిపోతావు, తగులుతుంది వానికి.
తగులుతుంది.
వెంకటన్న ఉన్నారా? డోర్ the daddy వచ్చినట్టున్నారు. హాయ్ హాయ్ నాయుడు లోక, how are you? భోంచేసావా? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో యాక్టివ్గా ఉండండి, వీడియోని లైక్ చేయండి. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. హైలో ఉండకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఫ్యాన్ తీసుకుంటా.
అమ్మ సైకిల్ తొక్కింది.
కార్తీక్ చెప్పు బేబీ. హాయ్ మను బేబీ అంట.
ఇదైందా అక్క, మీరు తిన్నారా?
ఆకలిస్తలేదు.
కింద వచ్చిందమ్మా. తప్పు తప్పు.
నాకు ఇడ్లీ తింటా ఇంకా ఎక్కువ తినాలనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ తింటే నాకు నైట్
ఇడ్లీ రోజు దానికంటే ఇడ్లీ తినకుండా ఉండడమే బెటర్. అసలే తినకుండా ఉండడం బెటర్.
ఇడ్లీ తింటే నాకు అసలు అన్నీ తినే ఏం తింటానో తెలియదు. ఇంక ఇడ్లీ తిన్నానంటే.
హాయ్ హాయ్ యాదవన్న, మన పిల్ల భోజనం తిన్నాం, తినలేదన్నా. సొరకాయ కర్రీ రసం.
అమ్మ
బంగారం హాయ్ హాయ్ బంగారం.
ఓయ్ ఓయ్ కింద కియాస్ నిద్ర పట్టట్లేదంట.
భోంచేశారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వీళ్ళు తినేలా తినలేదనుకో మళ్ళీ పైకి వచ్చేస్తాడంట. పిల్లలు ఆడుకుంటుంటే డిస్టర్బ్గా ఉందని వాచ్మెన్ పదే పదే ఫోన్ చేస్తున్నారంట కింద.
ఎవరికి ఎవరికి చేస్తున్నా?
పిల్లలు ఆడుకుంటే క్రికెట్ ఆడుకున్నా ఏది ఆడుకున్నా ఆ టైంలోనే పడుకుంటారంట వాళ్ళు.
వస్తా వస్తా. టైమింగ్స్ నాకు నోటిఫికేషన్ వస్తలేదు. నేను ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసి చేస్తాను. నిన్న కూడా అనుకున్నాను, నేను కొంచెం బిజీగా ఉన్నాను అబ్బా, ప్లీజ్. వస్తా ఖచ్చితంగా. భాస్కర్ గారు హాయ్. మాకు కూడా తినిపించవా మను బేబీ? పిల్లలు తప్ప ఎవరికి తినిపించను.
పిల్లలు ఆడుకుంటే సౌండ్కి మరీ పిల్లలు ఆడుకోరక్క.
అమ్మ మా.